హలో ఎవ్రీవన్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ నటసింహం బాలకృష్ణ గారు, వీళ్ళిద్దరిలో మీ ఫేవరెట్ హీరో ఎవరో, వీళ్ళిద్దరి ఫిల్మ్స్లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కింద కామెంట్ చేయండి. ఈ రోజు మనం 90s బిగినింగ్లో వీళ్ళిద్దరికీ వచ్చినటువంటి ఫస్ట్ ఇండస్ట్రీ హిట్ మూవీ ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. 90s దశాబ్దం మొదలైన తర్వాత వీళ్ళిద్దరూ కూడా టాలీవుడ్లోనే బిగ్గెస్ట్ స్టార్స్గా మారిపోవడం అనేది జరిగింది. ఇక ఈ 90s డికేడ్లో మొట్టమొదటిగా మెగాస్టార్ చిరంజీవి గారి కెరియర్లో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ఇండస్ట్రీ హిట్ ఫిలిం 1990లో రిలీజ్ అయినటువంటి జగదేక వీరుడు అతిలోక సుందరి. మే 9, 1990న విపరీతమైన తుఫాను మధ్య ఆడియన్స్ ముందుకు వచ్చింది ఈ సినిమా. అసలు ఈ సినిమా హిట్ అవుతుందా అని అందరూ భావించారు. కానీ అందరి అంచనాలకు అతీతంగా ఈ సినిమా తుఫాన్లోనే కలెక్షన్ల తుఫాన్ని సృష్టించి కేవలం నార్మల్ హిట్గా అయినా సరే నిలుస్తుందా లేదా అనే డౌట్ పడ్డ వాళ్ళందరికీ కూడా ఆశ్చర్యపరిచే విధంగా బాక్స్ ఆఫీస్ దగ్గర ఆల్ టైమ్ బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. వైజయంతి మూవీస్ బ్యానర్లో అశ్విని దత్ గారు ప్రొడ్యూస్ చేసినటువంటి ఈ సినిమాకి కె రాఘవేంద్రరావు గారు డైరెక్షన్ వహించారు. మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ శ్రీదేవి గారు హీరో హీరోయిన్స్ గా నటించినటువంటి ఈ సినిమా కమర్షియల్ ఇండస్ట్రీ హిట్ గా మాత్రమే కాకుండా మ్యూజికల్ గా బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది ఈ ఫిలిం. ఈ సినిమాలోని సాంగ్స్ అనేవి ఎవర్ గ్రీన్ హిట్స్ గా నిలిచిపోయాయి మన టాలీవుడ్ లో. అండ్ మెగాస్టార్ మూవీస్ లో ఎప్పుడు కూడా టాప్ 10 లిస్ట్ లో ఉండే సినిమాలలో ఇది కూడా ఒకటి. ఈ విధంగా 90s beginning లో మెగాస్టార్ చిరంజీవి గారికి జగదేక వీరుడు అతిలోక సుందరి అనే biggest all time industry hit అనేది దక్కింది. కేవలం మెగాస్టార్ చిరంజీవి గారి కెరీర్లో మాత్రమే కాకుండా టాలీవుడ్లోనే ఆ టైంకి అతిపెద్ద బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్స్లో ఒకటిగా నిలిచింది ఈ ఫిలిం. మరి ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెటో ఈ సినిమాపై మీ ఒపీనియన్ని కింద కామెంట్ చేయండి. ఇక నటసింహం బాలకృష్ణ గారి కెరీర్లో 90s బిగినింగ్లో వచ్చినటువంటి మొట్టమొదటి ఇండస్ట్రీ హిట్ ఫిలిం 1992లో రిలీజ్ అయినటువంటి mass commercial movie Rowdy Inspector. Aggressive angry police characters కి బెంచ్ మార్క్ లాంటి సినిమాలలో ఈ సినిమా కూడా ఒకటి. ఈ సినిమాలో బాలకృష్ణ గారి సరికొత్త మాస్ ని ఆ టైంలో ఆడియన్స్ ఎక్స్పీరియన్స్ చేయడంతో బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది ఆ టైంలో. ముఖ్యంగా బాలకృష్ణ గారి మాస్ ఫాలోయింగ్ ని అమాంతం మరికొన్ని రెట్లు పెంచేసినటువంటి ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఇండస్ట్రీ హిట్ రేంజ్ లో సక్సెస్ అయింది. ఈ సినిమాలో పాటలు కూడా చాలా పెద్ద హిట్స్ గా నిలిచాయి. ముఖ్యంగా మాసెస్ లో బాలకృష్ణ గారికి విపరీతమైనటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ అనేది ఏర్పడింది ఈ సినిమా ద్వారా. విజయశాంతి గారు హీరోయిన్ గా నటించినటువంటి సినిమాలో నటసింహం బాలకృష్ణ గారు ఒక పవర్ఫుల్ కాప్ క్యారెక్టర్ ప్లే చేయగా ఫుల్ ఫ్లెడ్జ్డ్ మాస్ హీరోగా మాసెస్ ని విపరీతంగా మెస్మరైజ్ చేశారు బాలకృష్ణ గారు ఈ సినిమాతో. ఈ సినిమాని బి గోపాల్ గారు డైరెక్ట్ చేయడం అనేది జరిగింది. వీళ్ళిద్దరి కాంబినేషన్లో వచ్చినటువంటి బిగ్గెస్ట్ హిట్స్ లో ఈ సినిమా కూడా ఒకటి. అలా 90s beginning లో నటసింహం బాలకృష్ణ గారి కెరీర్లో రౌడీ ఇన్స్పెక్టర్ అనే సినిమా 1992లో బాలకృష్ణ గారికి 90s beginning లో దక్కినటువంటి బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది.
ఈ విధంగా 90s decade ప్రారంభంలో మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ నటసింహం బాలకృష్ణ గారు వీళ్ళిద్దరూ కూడా జగదేక వీరుడు అతిలోక సుందరి అండ్ రౌడీ ఇన్స్పెక్టర్ అనే సినిమాలతో మొట్టమొదటి 90s industry హిట్స్ని అందుకున్నారు వీళ్ళిద్దరూ. మెగాస్టార్ చిరంజీవి గారి జగదేక వీరుడు అతిలోక సుందరి 1990లో రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్గా నిలవగా, 1992లో రిలీజ్ అయినటువంటి నటసింహం బాలకృష్ణ గారి mass movie rowdy inspector cinema industry హిట్గా నిలిచింది. వీటిల్లో మెగాస్టార్ చిరంజీవి గారి జగదేక వీరుడు అతిలోక సుందరి సోషియో ఫ్యాంటసీ ఫిలిం కాగా, నటసింహం బాలకృష్ణ గారి rowdy inspector cinema mass movie.
So చూసారుగా.
మరి టూ ఫిలిమ్స్లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో, వీళ్ళిద్దరిలో మీ ఫేవరెట్ హీరో ఎవరో కింద కామెంట్ చేయండి.